హాయ్ అండి, దోసల పెనం మీద ఇలా వెల్లుల్లిపాయలు వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల చాలామందికి యూజ్ అవుతుందండి. ఇది శీతాకాలం కాబట్టి అందరికీ జలుబులు జ్వరాలు పంపుల కింద ఉందండి. మనం ఇలా దోసల పెనం మీద ఇలాగా 10 వెల్లుల్లిపాయ రెమ్మలు, ఒక స్పూను వాము వేసి ఇలా వేయించుకొని స్మెల్ చూడడం వలన జలుబు కానీ దగ్గు కానీ తగ్గుతూ ఉంటుందండి. మనకి ఇలాగా ఒక వారం రోజులు కానీ చేసామంటే మనకి జలుబు దగ్గు కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు. చిన్నపిల్లలకు కూడా దగ్గు జలుబు ఉంటుంది కదండి, వాళ్ళకి మనం డైరెక్ట్గా ఇలాగ స్మెల్ అయితే చూపించకూడదండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఇలాగ క్లాత్లో చిన్న మూటలాగా కట్టి దారంతో చుట్టి పిల్లలు పడుకున్నప్పుడు స్మెల్ కానీ చూపించామంటే వాళ్ళకి కూడా జలుబు దగ్గు తగ్గుతుందండి. వాళ్ళు నిద్రపోయినప్పుడు తల దగ్గర కానీ పెట్టామంటే మొత్తానికి తగ్గిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.